మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? సో ఈరోజు అంతా కూడా మాకు అంతా చెప్తాను మీకు, డే అంతా స్లోగా అండ్ నీరసంగా వెళ్తుందనమాట. సో మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సో క్లైమేట్ వలన హెల్త్ అనేది చాలా ఎక్కువ పాడవుతుంది ప్రజెంట్ డేస్లో. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వైరల్ ఫీవర్స్ ఎక్కువ అవుతున్నాయి కదా, పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. దాని ఎఫెక్ట్ అయితే నా మీద, మా ఇంట్లో కూడా ఉందన్నమాట. సో అందుకే మీతో చెప్తున్నాను. ఈరోజు మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. సో ఇందులో నేను అన్నీ వేస్తాను. అంటే ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసి పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు వేసి ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తాను. అప్పుడు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ ఉంటాయి కదా, ఒక 4 ఎగ్స్ అలాగా నేను వేస్తాను అనమాట. బ్రేక్ చేసి వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఒక ఆమ్లెట్ లాగా ప్రిపేర్ అయ్యేలాగా ఒక 2 మినిట్స్ వదిలేస్తే అయిపోతుంది. సో అప్పుడు మనకి ఇది పెద్ద పెద్ద పీసెస్ కింద చికెన్ పీసెస్ లాగా వస్తుంది అనమాట. సో ఇలా బ్రేక్ చేసిన తర్వాత నేను క్యారెట్, ఇంకా వచ్చేసి క్యాప్సికమ్, క్యాబేజు, బీన్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. బీన్స్ లేవన్నమాట. కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు కొంచెం యాడ్ చేసి బాగా ఫ్రై చేస్తాను. అందులో కొంచెం పసుపు యాడ్ చేస్తాను, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. సో ఇవి బాగా ఫ్రై అయిపోకూడదు అనమాట. బాగా ఫ్రై అయిపోతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ ఉండదు. సో కొంచెం ఫ్రై చేసుకోండి, అంటే ఒక సగం వరకు ఫ్రై చేసుకోవచ్చు, అంటే సగం ఫ్రై అయ్యేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత సో మనం నైట్ మిగిలిన రైస్ని కూడా బ్రేక్ఫాస్ట్ కింద యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా ఉడికించిన రైస్నే యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇందులో మనకి మళ్ళీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఇంకా కొంచెం వేసి బాగా ఫ్రై కలుపుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి స్టవ్ అనేది. స్టవ్ ఆఫ్ చేసేసి అయితే మాత్రం కలుపుకోకండి, సాల్ట్ అనేది మంచిగా మిక్స్ అవ్వదన్నమాట. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ సోయా సాస్ అనేది నేను యాడ్ చేస్తాను, బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ సోయా సాస్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఎక్కడ దొరుకుతుంది అనే డౌట్ ఉంటుంది కదా, సో డీమార్ట్లో మనకి సోయా సాస్ అనేది అవైలబుల్ ఉంటుంది అనమాట. చాలా తక్కువ కూడా ప్రైస్. సో తెచ్చిపెట్టుకుంటే నూడిల్స్ చేసిన, చికెన్ ఫ్రైస్ చేసిన, ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినా బాగా యూజ్ అవుతుంది. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత వేయించి పట్టుకున్న పల్లీలు కూడా పైన యాడ్ చేసి, ఇవి ఉండాలి మా పిల్లలకి, ఇవి లేకపోతే అస్సలు తినరు అనమాట. సో ఈ విధంగా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను ప్రిపేర్ అయితే చేసేసి అండ్ లంచ్ కూడా చేసేసి బాక్స్ పెట్టేశాను అనమాట.
సో ఇప్పుడైతే నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. యాక్చువల్లీ ఇయర్ పెయిన్ వస్తుందన్నమాట బాగా, ఒక 2 డేస్ నుంచి వస్తుంది. నార్మల్గా నేను డ్రాప్స్ ఒకటి వేసుకున్నాను కానీ నాకైతే అసలు కంట్రోల్ అయితే అవ్వలేదు. అండ్ అందుకే చూడండి నా ఫేస్ కూడా నైట్ కూడా సరిగా నిద్రపోలేదన్నమాట, అంత పెయిన్ అనేది వస్తుంది. అండ్ కొంచెం డిశ్చార్జ్ కూడా అవుతుంది. లోపల ఏమైనా వూండ్ ఉందా ఏంటో తెలియదు అనమాట.
సో చలో ఈరోజైతే హాస్పిటల్కి అయితే వెళ్తాను. అండ్ వచ్చిన తర్వాత మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను అసలు అక్కడ ఏమన్నారు ఏంటి అనేది. సో కొద్ది రోజుల నుంచి నేను vlogs కంటిన్యూ చేయకపోవడానికి కూడా కొంచెం బిజీగా ఉన్నాను. ఇప్పటిదాకా చాలా చాలా బిజీ అనమాట. అసలు కెమెరా పట్టుకుని షూట్ చేసే అంత టైం అయితే లేదు. Then సరే ఇప్పుడు ఫ్రీ అయ్యాను అనుకునేసరికి మళ్ళీ ఇయర్ ఎక్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో చాలా ఇయర్స్ తర్వాత అసలు నాకు ఎప్పుడు అంత ప్రాబ్లం రాలేదు. అండ్ చూద్దాం అసలు ఏముంది ఏంటి అనేది మీతో కూడా నేను షేర్ చేసుకుంటాను. Okay, keep watching. నువ్వు టైం అవుతుంది హాస్పిటల్కి. చూపించు టాటూ.
హాయ్ ఫ్రెండ్స్, టాటూ ఎంచుకుని ఫ్రెండ్స్ లా
నొప్పి రాలేదరా?
రావద్దామా?
రాదా? ఎంత? 1200 అలాగా? 1200. చూపించు, చూపించు. ఇలా పెట్టు.
ఇలా పెట్టా.
ఆహా, ఇలా పెట్టు. అమ్మ ఎన్ని రోజులు అవుతుంది తీయించుకుని?
4 గంటలు అవుతుంది.
చెప్పు.
నిన్న ఈవినింగ్ వేయించుకున్నా.
నిన్న ఈవినింగా? నువ్వు త్వరగా తింటే మనం బయలుదేరదాం.
వెళ్దాం.
ఫైనల్లీ మేమైతే హాస్పిటల్కి వచ్చేసాము. అంటే ఈయన స్టేషన్కి వచ్చేసారు మార్నింగే. సో తమ్ముడు ఉన్నాడు కాబట్టి తమ్ముడిని తీసుకుని నేను వచ్చాను అనమాట. సో స్టేషన్ నుంచి బయటకు వస్తున్నారంటే హాస్పిటల్కి వెళ్ళడానికి వెయిట్ చేసాం అనమాట. ఆయన వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాము. సో హాస్పిటల్కి అంటే మీకు కూడా యూజ్ అవుతుంది, మీకు ఎవరికైనా యూజ్ ఉండొచ్చు మేబీ అని చెప్పి నేను ఇది షేర్ చేస్తున్నాను అనమాట. నిన్న బాగా చూస్తారట, నాకు కూడా తెలీదు, నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. సో ఎలా చూస్తారు ఏంటి అనేది నేను మెడిసిన్స్ వాడిన తర్వాత మీకు డెఫినెట్లీ చెప్తాను. అంటే మా పాపను కూడా ఒకసారి తీసుకొచ్చామన్నమాట, అప్పుడు బాగా ట్రీట్ చేశారు, అందుకే మా వారు మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చారు. సో ఫైనల్లీ నేనైతే వెయిట్ చేస్తున్నాను. నాకే కాదు బుజ్జికి కూడా హెల్త్ బాగాలేదన్నమాట. అంటే 2 డేస్ నుంచి కొంచెం బాడీ పెయిన్స్తో అలా బాధపడుతున్నారు. బట్ ఏంటంటే రెస్ట్ లేదనమాట ఈ మధ్యన, అసలు నిద్ర కానీ ఇంకా డ్యూటీ పరంగా రెస్ట్ లేదు, అందుకే ఆయనకి హెల్త్ బాగాలేదేమో అన్నట్టుగా ఉన్నాం అనమాట. ప్రజెంట్ నాకైతే ఇయర్ పెయిన్ ఉందని ఇక్కడికి వచ్చాం అనమాట.
ఉదయం ఒకటి రాత్రి.
ఉదయం రాత్రి తిన్న తర్వాత అండి. ఇది రాత్రి 7 గంటలకు వేసుకోవాలి. తిన్నా తినకపోయినా పర్లేదు, టైంకి వేసుకోవాలి. ఇది 2 2 డ్రాప్స్ చొప్పున 5 టైమ్స్ వేయాలండి రోజులో. 2 చుక్కలు 5 సార్లు.
అదే పెయిన్ ఎక్కువ ఉంటే డోస్ ఎక్కువ వేసుకోమన్నారు.
మామూలుగా అయితే ఉదయం రాత్రి వేసుకోవాలి.
సో ఫైనల్లీ మెడిసిన్స్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. సో చూడాలి, ఇంటికి వెళ్ళినంటే ఎప్పుడెప్పుడు ఈ మెడిసిన్ యూజ్ చేయాలి అన్నట్టు ఉందన్నమాట. అంత పెయిన్ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్లాక్ అయిపోయిందనమాట మొత్తం అంతా కూడా, ఇయర్ అంతా కూడా. అంటే ఎయిర్ వెళ్ళకుండా, దాని నెక్స్ట్ వచ్చేసి వాయిస్ కూడా సరిగా, నా వాయిస్ నాకే చెవు లోపటి నుండి వస్తున్నట్టు అనిపిస్తుంది. చూడండి, మనం బాతింగ్ అది చేసినప్పుడు క్లోజ్ అయిపోద్ది కదా వాటర్ అది వెళ్తే, ఆ ఫీలింగ్ అనమాట. ఫైనల్లీ రైస్ బ్యాగ్ తీసుకోవడానికని కిరాణా స్టోర్కి వెళ్ళారు వీళ్ళైతే. అది తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. మెడిసిన్స్ అయితే నాకు 5 డేస్కి ఇచ్చారు కోర్స్ అనేది. సో చూడాలి అది యూజ్ చేసిన తర్వాత నాకు ఎన్ని రోజుల్లో రిలీఫ్ ఉంటుంది అని చెప్పి. అండ్ తమ్ముడైతే పని ఉందని చెప్పి బయటికి వెళ్తున్నాడు అనమాట. ఈలోపు రైస్ బ్యాగ్ ఇంక లోపల పెట్టేసి వెళ్ళొచ్చేస్తానని చెప్పి వాడు వెళ్ళాడు. అండ్ అందుకే నేను వీడియోస్ హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా కెమెరా పట్టుకున్న ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట, అంత సఫర్ అవుతున్నాను. అందుకే కొంచెం డిలే అయిపోతున్నాయి వీడియోస్ అనేది.
ఇప్పుడైతే నేను అక్కడి నుంచి వచ్చాను అనమాట. నేను 11కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 12 అయింది, అంటే 1 అవర్ పట్టింది. కొంచెం వెయిటింగ్లో పెట్టారనమాట, అంతే పెద్దగా వెయిటింగ్ ఏం లేదు కానీ కొంచెం వెయిటింగ్లో పెట్టారు. అండ్ కొన్ని డ్రాప్స్ ఇచ్చారు అండ్ కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు. అంటే 5 డేస్కి అనమాట కోర్స్ అనేది. చాలా పెయిన్ అనమాట. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఎంత సఫర్ అవుతున్నాను ఈ ఇయర్తో అనేది. అయితే ఏమైందంటే మనకి జలుబు చేసినప్పుడు అలా కొంచెం ఇన్ఫెక్ట్ అవుతాయి కదా, సో అలా అయింది అని చెప్పారనమాట. ఇన్ఫెక్షన్ లోపలికి ఉంది. సో ఈ కోర్స్ వాడిన తర్వాత అప్పటికి ఇంకేమైనా ఉంటే క్లీనింగ్ అది చేద్దామని చెప్పారనమాట. సో తమ్ముడైతే నన్ను డ్రాప్ చేసి వాడు వెళ్ళిపోయాడు. దాన్ని ఇప్పుడు భోజనం చేసి ట్యాబ్లెట్స్ వేసుకుని డ్రాప్స్ వేసుకోవాలన్నమాట. సో చూడండి, కంటిన్యూ చేయండి vlog అనేది. అండ్ ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఓకే,
ఇంక ఇవన్నీ కూడాని మీషోలో ఆర్డర్ చేసిన శారీస్ అనమాట. ఇందులో ఒకటి డిజైనర్ శారీ నేను బయట తీసుకున్నదే. సో నెక్స్ట్ vlogలో మీకు ఇవన్నీ చూపిస్తాను డెఫినెట్లీ, నేను ఏ ప్రైజ్కి తీసుకున్నాను, క్వాలిటీ ఎలా ఉంది. అండ్ 2 శారీస్ అనేది మీషోలో తీసుకున్నా, విత్ బ్లౌజ్ పీస్తో సూపర్గా వచ్చింది శారీస్ అనేవి. ఫుల్ డీటెయిల్స్ అనేది నేను నెక్స్ట్ vlogలో మీకు షేర్ చేస్తాను డెఫినెట్లీ. ఇంకా ఫైనల్లీ అలా అలా నైట్ అయిపోయింది. నైట్ అయిన తర్వాత ఇంకా వీళ్ళ వర్క్స్, బాతింగ్ అంతా కంప్లీట్ అయింది. నాకు ఏమనిపిస్తుంది అంటే కుకింగ్ చేయాలన్నా కూడా నాకు అంత ఇంట్రెస్ట్ లేదనమాట. సో అలా ఉంది, ఎక్కడక్కడ ఉన్నట్టున్నాయి మొత్తానికి ఫైనల్లీ. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడే చెవు అసలు సరిగ్గా వినిపించట్లేదు అనమాట, అంత క్లోజ్ అయిపోయింది. ఈ సైడ్ నుంచి అంతా నాకు ఏదో చూడండి మైక్ రీసౌండ్ వస్తుంది, ఆ టైప్ వస్తుంది అనమాట. సో మధ్యాహ్నం ఒక డోస్ వేసుకున్నాను, బట్ కొంచెం రిలీఫ్ ఉంది కానీ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. Then అందరికీ ఒకసారి సిక్ అయినట్టు అండ్ బుజ్జికి కూడా టైఫాయిడ్ ఉందన్నమాట. వాతావరణం అస్సలు బాగాలేదు అండ్ ఈ సీజన్ అంతా కూడా వైరల్ ఫీవర్స్ అలా ఉంటాయి కదా. సో అది తనకి కూడా 2 డేస్ నుంచి హెల్త్ బాగోక ఇప్పుడు టెస్ట్ చేయించుకుంటే ఇప్పుడే నాకు కాల్ చేసి చెప్పారు, సో టైఫాయిడ్ వచ్చింది అని చెప్పి 3 డేస్ కోర్స్ తీసుకోవాలి అని చెప్పి. అండ్ వాటర్ అయితే ఇంకా ఈ సిచ్యువేషన్లో మనం వాటర్ని అయితే కాచి తీసుకోవాలి. సో నేనైతే వాటర్ అయితే పెట్టేశాను. నేను ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేస్తాను, తనైతే ఇడ్లీ తీసుకుంటారనమాట. సో డేస్ ఎలా నడుస్తున్నాయి అంత వీక్గా సాడ్గా అలా అనమాట. సో మార్నింగ్ నాకు ఎలా ఉంటుందో చూడాలి.
చపాతీ ఇంకా నైట్ బుజ్జి అయితే ఇడ్లీ తీసుకుంటా అన్నారు కదా, మా కోసం నేను చపాతీ చేస్తున్నాను. కొంచెం మధ్యాహ్నం కర్రీ బ్రింజల్ కర్రీ ఉండిపోయింది, వంకాయ కర్రీ. సో దాని కాంబినేషన్ ఇంక ఇది చేసేద్దామని చెప్పి చపాతీ అయితే చేసేస్తున్నాను అనమాట. పిల్లలు ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ చెల్లి వాళ్ళు స్నాక్స్ తీసుకొస్తే అవి కొంచెం లేట్గా తిన్నారు. సో అందుకని నేను కొంచెం లేట్గా చేస్తున్నాను, లేదంటే ఇంకా ఎర్లీగా చేసేదాన్ని. ఆల్మోస్ట్ 9:35 ఎంతో అయిపోతుంది టైం అనేది. సో అదనమాట. ఇంకేంటి విశేషాలు? తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరిలో ఉండే డేసే కదా, అంటే హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం ఇలానే ఉంటుంది. vlog ఏమైనా మీకు బోరింగ్గా అనిపించినా ఏమైనా కానీ కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వాళ్ళందరికీ కూడా thank you so much. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అండ్ కామెంట్ కూడా చేయండి, మీ విశేషాలు నాకు కామెంట్స్ ద్వారాగానే తెలుస్తుంది. అండ్ చపాతీ ఆశీర్వాద్ ఆటా నేను యూజ్ చేస్తాను, చాలా టేస్ట్ ఉంటుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట చపాతీలు అనేవి. సో ఎప్పుడైనా ఇంకా సాఫ్ట్గా రావాలి అంటే నేను చేసిన చపాతీ ఏంటంటే వెంటనే గట్టిపడదనమాట, ఎంతసేపు అయినా సాఫ్ట్గా ఉంటుంది. సో ఆ చిన్న టిప్ అనేది నేను యూజ్ చేస్తాను. ఇంకొకసారి ఎప్పుడైనా పిండి కలుపుతున్నప్పుడు మీకు షేర్ చేస్తానులేండి. నేనైతే ఇంకా మాటల్లో పడి అది పిండి కలపడం అది షూట్ చేయలేదన్నమాట. అండ్ ఒక్కొక్కసారి అయితే ఏమవుతుందంటే చపాతీ పూరీలా పొంగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి, అన్ని చపాతీలు కాదు, కొన్ని కొన్ని చపాతీస్ అనమాట. ఇంక వీళ్ళైతే పిల్లలు వంకాయ కర్రీ ఇష్టపడట్లేదు. ఇంక ఇప్పుడు నేను ఏదైనా కాజు కర్రీ బాగుంటుంది, టమాటో కాజు కర్రీ, ఇంకా చేసే ఓపిక లేక వాళ్ళకి షుగర్ యాడ్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా మేమైతే బ్రింజల్ కర్రీ కాంబినేషన్ తిన్నాము. అండ్ బుజ్జి అయితే పాపం వచ్చారు. అండ్ 3 డేస్ కొంచెం కోర్స్ అయితే తీసుకోవాలి. అండ్ నాన్ వెజ్ కానీ ఏం తినొద్దు, కర్రీస్ కూడా ఏం తినొద్దు అని చెప్పారట. సో ఆయన అయితే ఇడ్లీ షుగర్తో తిన్నారు. అండ్ ఇంకా పిల్లలు కూడా చపాతీ అయితే తినేసారనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అండ్ ఖచ్చితంగా లైక్ చేస్తారని. అండ్ మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? Thanks for watching and keep watching my channel.